చాలామంది ఇప్పుడు RPF ఎస్ఐ రిజల్ట్ వచ్చేసింది కదా, మరి ఎందుకు కానిస్టేబుల్ రిజల్ట్ అనేది లేట్ అవుతుందనేసి చాలామంది కంగారు పడుతూ ఉన్నారు. సో మీరు అసలు ఏం కంగారు పడద్దు. సెంట్రల్ గవర్నమెంట్ అనేది కొన్ని కొన్ని పనుల వల్ల బిజీగా ఉండటం వల్ల కానీ, లేకపోతే ఏదైనా మనకి సెంట్రల్ ఇష్యూస్ వల్ల కానీ కొంచెం లేట్ అయితే అవుతూ ఉంది. బట్ ఎవరు కూడా కంగారు పడద్దు. అంటే మళ్ళీ ఏమన్నా ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతాయా ఏంటి అనేది అంటే ఎవరు కూడా భయాలు అయితే పెట్టుకోవద్దు, అలాంటిది ఏం జరగదు. లేట్ అవుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే ఇన్ కేస్ మనకి వ్యాకెన్సీ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారేమో అనిపిస్తుంది. వాస్తవానికి మనకి ఆర్పిఎఫ్లో వచ్చేసరికి 12,000 చిల్లర పోస్టులు ఉన్నాయనేసి అప్పుడు ఒక నోటీస్ అయితే వైరల్ చేసిందనమాట. బట్ ఇప్పుడు వచ్చేసరికి ఒక 4,000 ప్లస్ వ్యాకెన్సీస్ మాత్రమే బయటికి తెచ్చింది. దానివల్ల ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్కి కూడా కొంచెం ఇబ్బందిగా మారుతుంది. ఎందుకంటే RPF అనేసరికి సిబిటి ఉండాలి, ఆ తర్వాత ఫిజికల్ కండక్ట్ చేయాలి, మెడికల్, డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత పోస్టింగ్, ట్రైనింగ్, ఈ విధంగా చాలా స్టెప్స్ అనేవి ఉంటాయి. ఈ స్టెప్స్ అన్నీ జరగడానికి ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ అయితే పడుతూ ఉంది. మళ్ళీ తర్వాత 2 ఇయర్స్కి నోటిఫికేషన్ అయితే ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. బట్ రైల్వే ఇచ్చిన మాట ప్రకారం అయితే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి. దానివల్ల ఏంటంటే వ్యాకెన్సీ అనేవి తగ్గిపోతూ ఉన్నాయి కాబట్టి ఇంత తక్కువగా ఇవ్వటం వల్ల వాళ్ళకి కూడా ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది అనమాట, ఎన్నిసార్లు రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయటం అనేసి. సో దాని గురించి కూడా ఏమన్నా ఆలోచిస్తూ ఉండొచ్చు. లేదు అనుకుంటే ఈ మంత్ ఎండింగ్ కల్లా మనకి రిజల్ట్ అనేవి ఇస్తారు. కట్ ఆఫ్ కానీ మన రిజల్ట్ కానీ స్కోర్ కార్డు మొత్తం కూడా ఈ మంత్ ఎండింగ్ అయితే అయిపోతాయి. వ్యాకెన్సీ ఇంక్రీజ్ చేసే ఆలోచన ఉంటే మాత్రం కొంచెం లేట్ అవుతాయి. ఇన్ కేస్ వ్యాకెన్సీ ఇంక్రీజ్ చేస్తే మాత్రం డెఫినెట్లీ కట్ ఆఫ్ అనేది తగ్గుతూ ఉంది. సో తగ్గుతుంది, ఎందుకంటే పోస్టులు అనేవి మనకి పెరుగుతూ ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ అనేది డెఫినెట్గా తగ్గుతూ ఉంది. కొంచెం మార్క్స్ అటు ఇటు వచ్చి కట్ ఆఫ్కి బోర్డర్లో అటు ఇటు కొట్టుమిట్టాడుతూ ఉంటారు కొంతమంది నాలాగా. సో ప్రాక్టీస్ చేయాలా వద్దా ఫిజికల్ కోసం అనేసి. ఇప్పుడు నేనున్న పరిస్థితులు అయితే ప్రాక్టీస్ చేసే పరిస్థితులు అయితే లేను యాజ్ ఏ ప్రెగ్నెంట్గా. బట్ అందరి విషయానికి వస్తే కట్ ఆఫ్లో బోర్డర్లో ఉండి ప్రాక్టీస్ చేయాలా ఫిజికల్ కోసం వద్దా లేదా అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు కదా. ఫిమేల్స్ అయితే ఒక 65 ప్లస్, మేల్స్ అయితే ఒక 70 ప్లస్, 70 నుంచి ఒక 75 ప్లస్ వచ్చిన వాళ్ళు డెఫినెట్లీ మీరు కనుక ఫిజికల్గా ఫిట్గా ఉంటే డెఫినెట్లీ ఫిజికల్ కోసం అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. ఎందుకు అంటే ఇప్పుడు మనకి 120 మార్క్స్కి ఎగ్జామ్ రాసిండ్రు కాబట్టి చాలామందికి 90 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు, 85 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ఏంటంటే టాపర్స్ అయి ఉంటారు. అంటే ఒకసారి RPF ఎగ్జామ్ కూడా రాద్దాం, ట్రై చేద్దాం, అసలు మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో చెక్ చేసుకుందాం అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఫిజికల్గా అంత ఫిట్గా అయితే ఉండరనమాట. సో ఫిజికల్ కూడా వాళ్ళైతే సెట్ కారు, జస్ట్ ఎగ్జామ్ ఎలా ఉంది ఏంటి అనేది రాయటానికి కూడా ఉంటారు.
ఆ మార్క్స్ గురించి కానీ, ఆ హై లెవెల్ కట్ ఆఫ్ గురించి కానీ మీరైతే అస్సలు ఆలోచించొద్దు. డెఫినెట్లీ మార్క్స్ ఎక్కువ వస్తున్నాయంటే వాడు ఫిజికల్గా ఫిట్గా అయితే ఉండడు. 90% ఇదే జరుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడ గ్రౌండ్లోకి తిరిగిన తర్వాత చాలా పరిణామాలు అయితే జరుగుతాయి. కొంతమంది ప్రాక్టీస్ చేయకుండానే వస్తారు. అండ్ ఇంకొంతమంది అసలు ఎలా ఉంటుందో చూద్దామని అయితే వస్తారు. కొంతమంది ఫస్ట్ రౌండ్లోనే ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఎప్పుడైతే మీరు పర్ఫెక్ట్గా అన్నీ నేర్చుకొని వెళ్ళి ఉంటారో, అంటే మనకి రన్నింగ్ వితిన్ టైంలో అంటే ఒక 15 సెకండ్స్ 5 సెకండ్స్ ముందే కంప్లీట్ చేయగలగాలి. అండ్ ఆ తర్వాత రన్నింగ్ అనేది మనకి ఒకటే ఛాన్స్ అయితే ఇస్తారు కాబట్టి ఫస్ట్ లెవెల్లోనే చాలామంది ఫెయిల్ అయిపోతూ ఉంటారు. అదే మీరు ఫస్ట్ లెవెల్లో క్వాలిఫై అయ్యారనుకోండి, నెక్స్ట్ 2 లెవెల్స్ ఈజీగా ఉంటాయన్నమాట. రన్నింగ్ క్వాలిఫై అయిన వాడు డెఫినెట్లీ మనకి లాంగ్ జంప్ కానీ హై జంప్ కానీ బాగా చేయగలుగుతారు. ఫిజికల్ కోసం గట్టిగా ప్రాక్టీస్ అయితే మొదలు పెట్టండి. RPF ఫిజికల్ అనేది మీరు అనుకున్నంత ఈజీగా అయితే ఉండదు, చాలా టఫ్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళి తిరిగి వచ్చిందాన్ని కాబట్టి నేను మీకు చెప్తున్నాను. డెఫినెట్లీ మీరు మంచిగా ప్రాక్టీస్ అయితే చేయండి. తక్కువ మార్క్స్ వస్తున్నాయని బోర్డర్ మార్క్స్ ఉన్నాయి అని కానీ నేను క్వాలిఫై అవుతానా లేదా అని కానీ ఆలోచించకండి. ఫిజికల్గా ఫిట్గా ఉంటే ఏమవుతుంది, మీకే మంచిది కదా, వచ్చినా రాకపోయినా సరే. ఆ భగవంతుడి దయ వల్ల వ్యాకెన్సీ కనుక పెరిగితే ఇంకా మనకి కట్ ఆఫ్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు మనలాంటి వాళ్ళందరూ కూడా కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది కాబట్టి ఫిజికల్ కోసం ప్రాక్టీస్ చేసినందుకు బెనిఫిట్ కూడా ఉంటుంది. ఆ తర్వాత బాధపడే కంటే ఇప్పుడు ఒక 1 అవర్ are 2 hours మనకి ఫిజికల్ కోసం వదిలేసుకునే టైం, ఆ తర్వాత గ్రూప్ డి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫైనల్గా ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, హై లెవెల్ మార్క్స్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఫిజికల్గా అయితే ప్రాక్టీస్ చేసి ఉండరు అండ్ ఫిజికల్గా కూడా వాళ్ళు ఫిట్గా అయితే ఉండరు. ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకొని అయితే మీరు ఫిజికల్ కోసం ప్రాక్టీస్ చేయండి. ఇంకా ఎవ్వరు కూడా ఆలోచించొద్దు కట్ ఆఫ్ గురించి. మేల్స్ అయితే ఒక 70 to 75 మధ్యలో వచ్చిన వాళ్ళు ప్రాక్టీస్ చేయండి. ఫీమేల్స్ అయితే 65 వచ్చిన వాళ్ళు ప్రాక్టీస్ అయితే చేయండి. ఇదనమాట వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.